వ్యక్తి స్వేచ్ఛపై సహేతుకమైన పరిమితులు ఎవరు విధించవచ్చు? క్యాబినెట్, పార్లమెంటు, భారత రాష్ట్రపతి, సుప్రీంకోర్టు. జవాబు పార్లమెంటు విధించవచ్చు. సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛపై క్రింది వాటిలో పరిమితి కానిది ఏది? శాంతి భద్రతల దృష్ట్యా, భారత సార్వభౌమాధికారం దృష్ట్యా, వ్యక్తి స్వేచ్ఛ దృష్ట్యా. ఆన్సర్ వ్యక్తి స్వేచ్ఛ దృష్ట్యా. క్రింది వాటిలో సరికానిది ఏది? చట్టాన్ని ధిక్కరించి నేరం చేసిన సందర్భంలో మాత్రమే నేరస్తుని శిక్షించాలి. నేరం జరిగినప్పుడు ఆ చట్టం అమల్లో ఉండాలి. చట్టంలో నిర్దేశించిన దానికంటే ఎక్కువ శిక్ష విధించకూడదు. నేరం జరిగినప్పుడు చట్టం అమల్లో ఉండనవసరం లేదు. జవాబు నేరం జరిగినప్పుడు చట్టం అమల్లో ఉండనవసరం లేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఏదైనా ఒక కేసులో ఎంతకాలం శిక్ష పడితే తమ పదవులకు అనర్హులవుతారు? 2 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష పడితే వాళ్ళు ఎమ్మెల్యే లేదా ఎంపీ పదవులకు అనర్హులవుతారు. బలవంతంగా నేరాన్ని అంగీకరించడం ఏ అధికరణకు వ్యతిరేకం? Article 20 clause 2, 20 clause 3, 20 clause 1, 20 clause 4. Answer 20 clause 3. భారత పౌరులు కాని వారికి కూడా లభించే హక్కు ఏది? ఉద్యోగాల్లో సమాన హక్కు, విద్యా సంస్కృత హక్కు, స్వేచ్ఛగా సమావేశమయ్యే హక్కు, వ్యక్తి స్వేచ్ఛ హక్కు. జవాబు వ్యక్తి స్వేచ్ఛ హక్కు. స్త్రీలు బాలికల అవినీతి వ్యాపార నిరోధక చట్టం ఎప్పుడు చేశారు? 1976, 1950, 1978, 1965. జవాబు 1956. పార్లమెంట్ ప్రధాన కర్తవ్యం? చట్టాలు అమలు చేయడం, చట్టాలు రూపొందించడం, చట్టాలపై అవగాహన కలిగించడం, దేశాన్ని పరిపాలించడం. చట్టాలు రూపొందించడం. ఆదేశ సూత్రాలకు సంబంధించి క్రింది వాటిలో సరికాని అంశం ఏది? సమ సమాజ స్థాపన వాటి లక్ష్యం. ఆర్థిక వనరుల లభ్యత మేరకు అమలు చేస్తారు. న్యాయస్థానాల రక్షణ ఉంది. దేశ పాలనకు ప్రధానమైన సూత్రాలు. జవాబు న్యాయస్థానాల రక్షణ ఉంది. ఇటు న్యాయస్థానాల రక్షణ అనేది ఉండదు. క్రింది వాటిలో రాష్ట్రపతి పదవికి ఉండవలసిన అర్హత కానిది ఏది? స్పీకర్గా ఎన్నిక కావాలి. సాధారణంగా ఉపరాష్ట్రపతి పదవి కాలం ఎంత? 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, రాజ్యాంగం నిర్దేశించలేదు, పైవేవి కావు. జవాబు 5 సంవత్సరాలు. ప్రధానమంత్రి పదవి కాలం ఎంత? 5 సంవత్సరాలు, ఎన్నికలు జరిగే వరకు, రాజ్యాంగం నిర్ణయించలేదు, రాష్ట్రపతి సంతృప్తి మేరకు. సాధారణంగా 5 సంవత్సరాలు, కానీ రాష్ట్రపతి సంతృప్తి మేరకు ప్రధానమంత్రి పదవీ కాలంలో కొనసాగుతారు. క్రింది వారిలో ఎవరిని జాతీయ నాయకుడు అంటారు? రాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, ప్రధానమంత్రి, ఉపరాష్ట్రపతి. జవాబు రాష్ట్రపతిని జాతీయ నాయకుడు అని అంటారు. సమిష్టి బాధ్యత అనేది ఏ ప్రభుత్వ ప్రధాన లక్షణం? అధ్యక్ష తరహా ప్రభుత్వం, పార్లమెంటు తరహా ప్రభుత్వం, రాచరిక ప్రభుత్వం, గణతంత్ర ప్రభుత్వం. జవాబు పార్లమెంట్ తరహా ప్రభుత్వం యొక్క లక్షణం. రాజ్యాంగాన్ని ప్రజల తరపున ఎవరు ఆమోదించారు? బ్రిటిష్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, 3 రాజ్యాంగ పరిషత్, 4 రాజ్యాంగ మసూదా కమిటీ. జవాబు రాజ్యాంగ పరిషత్. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మొదటగా రాజ్యాంగంలో చేర్చిన షెడ్యూల్ ఏది? 10వ షెడ్యూల్, 11వ షెడ్యూల్, 9వ షెడ్యూల్, 12వ షెడ్యూల్. జవాబు 9వ షెడ్యూల్. రాజ్యాంగం వైఫల్యం చెందితే రాజ్యాంగాన్ని నిందించరాదు, అమలుపరిచే వారిని నిందించాలి అని వ్యాఖ్యానించింది ఎవరు? Granville Austin, BR Ambedkar, HV Kamath, Ivor Jennings. జవాబు బిఆర్ అంబేద్కర్. క్రింది వాటిలో ఏకకేంద్ర లక్ష్యం కానిది ఏది? లిఖిత రాజ్యాంగం, అదృఢ రాజ్యాంగం, సమగ్ర న్యాయ వ్యవస్థ, ఏకపౌరసత్వం. జవాబు లిఖిత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు రాజ్యాంగంలో చేర్చని అంశం ఏది? ఆదేశ సూత్రాలు, ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు, అత్యవసర పరిస్థితులు. జవాబు ప్రాథమిక విధులు. వీటిని 1976లో స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. స్థానిక ప్రభుత్వాలు అనే పదం ఆధునిక ఏ దేశంలో తొలిసారిగా ఉపయోగించారు? జవాబు బ్రిటన్. భారతదేశంలో మండలాలను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏది? 1 కర్ణాటక, 2 ఆంధ్రప్రదేశ్, 3 పశ్చిమ బెంగాల్, 4 ఉత్తరప్రదేశ్. జవాబు కర్ణాటక. 73వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తింపజేయాలంటే ఎవరి అనుమతి తీసుకోవాలి? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి, లెఫ్టినెంట్ గవర్నర్, కేబినెట్. జవాబు రాష్ట్రపతి యొక్క అనుమతి తీసుకోవాలి. అశోక్ మెహతా కమిటీ సిఫార్సులకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఏ జిల్లా స్థాయి అటు ఇటు జరగాలి. 2 ఎస్సీ ఎస్టీల వారి జనాభా ప్రకారం సీట్లు రిజర్వ్ చేయాలి. 3 న్యాయ పంచాయతీలను ఏర్పాటు చేయాలి. 4 పంచాయతీరాజ్లకు 6 నెలలలోపు ఎన్నికలు నిర్వహించాలి. ఈ 4 అంశాలు కూడా సరైనవే. జవాబు ABCD. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సభ్యుల పదవీకాలం ఎంత? 1 5 ఏళ్ళు, 2 5 ఏళ్ళు లేదా 70 ఏళ్ళు వచ్చే వరకు, 3 6 ఏళ్ళు, 4 3 ఏళ్ళు. జవాబు 5 ఏళ్ళు లేదా 70 ఏళ్ళు వచ్చే వరకు. క్రింది వాటిలో సరైనది ఏది? అటవీ సంరక్షణ చట్టం 1980 అనేది సరైనది. మిగతా అన్ని చట్టాలు రాంగ్. Thank you friends.